సాలేగాడు ఏడగాయమైండ్రా? ప్రతి చోట ఎత్తుకుర్రా, పై పై ఎత్తుకుర్రి. ఏయ్, ఆ నదులొద్దురా, దొరికే వరకు వెతుకుర్రి. ఇందులో దాక్కుండా బయటికి లాగుర్రి.
కొంచెం చూసి నడవచ్చు కదా.
ఏమండి, ఇప్పుడు పర్వాలేదండి. డాక్టర్ ఇంకో రెండు రోజుల్లో ఇంటికి వెళ్ళిపోవచ్చని చెప్పారు.
ఓ.
ఇదిగో ఈ పిల్లేనండి ఇక్కడ నర్సు, నన్ను చక్కగా చూసుకుంటుంది. ఈయనే నా హస్బెండ్, వరంగల్లో డిఎస్పీగా చేస్తున్నారు.
నేను సార్ని ఆల్రెడీ చూశాను మేడం. సార్, నా హస్బెండ్ కూడా డిపార్ట్మెంట్లోనే ఉన్నారు సార్. మీకు గుర్తుందా? మీరు మా పెళ్ళికి కూడా వచ్చారు సార్.
ఓ అలాగా, సరే. మీ హస్బెండ్ అడిగానని చెప్పండి.
హస్బెండ్ని అడిగాను చెప్పండి.
మళ్ళీ డ్రెస్సింగ్ ఏమైనా చేయాలా?
ఏం అవసరం లేదని చెప్పారండి. కావాలంటే వెళ్ళేటప్పుడు ఒకసారి మాట్లాడి వెళ్దాం.
ఇలా చూడు సావిత్రి, బాగా విను. ఎప్పుడు పడితే అప్పుడు మన నల్గొండ నుంచి రాలేము. నా ఉద్యోగం అలాంటిది.
రంగనాథ్ సార్, ఆయన కాకినాడ స్పెషల్ ఫోర్స్ ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు నేను ఆయన కింద పనిచేశాను. చాలా మంచి మనిషి.
మీ ఓనర్ చెప్పే ఇదంతా చేశానని ఒప్పుకుంటావు కదా?
ఒప్పుకుంటా సారు.
కోర్టుకొచ్చి మార్చి చెప్పవు కదా?
లేదు సారు, ఏడికైనా వచ్చి చెప్తా. మా ఇంట్లోనే నలుగురు పోయారు సారు. నేను సరెండర్ అయ్యానని తెలిస్తే మా వాళ్ళే నన్ను చంపుతారు సారు.
నువ్వేం భయపడకు, మేమున్నాం కదా.
సార్ చుట్టుముట్టండి సార్. సారు చూసి నేను చెప్పినా కదా.
సారు, నేను చూసుకుంటానని చెప్పారు కదా, కాపాడండి సారు.
దాసు,
సారు సారు సారు, మిమ్మల్ని నమ్మే కదా సాక్ష్యం చెప్పనీకి వచ్చినాను. ఏదో ఒకటి చేయండి సారు, కాపాడండి సారు.
జాగ్రత్త, వాడిని వదలొద్దు, జాగ్రత్త.
అయ్యో సారు, సారు కాపాడండి సారు.
అక్యూజ్ని జాగ్రత్తగా తీసుకురండి. అందరూ వెళ్ళిపోండి, వెళ్ళమని చెప్తున్నాను కదా, వెళ్ళిపోండి, వద్దు, వెళ్ళిపోండి, ప్లీజ్ వెళ్ళిపోండి, మా డ్యూటీ చేయనివ్వండి. ఏ దాసు, వీటిని కోర్టుకు తీసుకెళ్ళు, ఇక్కడ నేను చూసుకుంటా.
సార్, వీళ్ళందరూ మూర్ఖులు. రిటైర్డ్ అయ్యే వయసులో నా కాళ్ళు చేతులు పోవాలా సార్?
ఏమయ్యా, ఇప్పుడు వీటిని కాపాడటమేనయ్యా మన డ్యూటీ.
సార్, వీళ్ళు చేసిన గొడవల వల్ల డ్యూటీలో ఉన్న మా నాన్న పోతే నాకు ఈ ఉద్యోగం వచ్చింది సార్.
అరే ఎల్లడే సార్, వీడు వాళ్ళకే అప్పగిద్దాం సార్. వీడు చేగా నాయకుడా సార్, మన ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడడానికి.
ఏయ్, మరైతే ఎందుకయ్యా కాకి డ్రెస్ వేసుకున్నారు? ఆ? డ్యూటీ చేసేవాడనయ్యా పోలీసు. మరోసారి వార్న్ చేస్తున్నాను, అందరూ వెళ్ళిపోండి, వెళ్ళమని చెప్తున్నాను కదా, వెళ్ళండి. ఏం జరిగినా సరే వీటిని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేయాలి. This is my order.
ఏయ్, ఈరోజు నువ్వు అయిపోయినావురా.
త్వరగా.
Sir, thank you sir.
Good job. కోర్టుకు తీసుకెళ్దాం.
ఆ కేసులో ప్రమోషన్ వచ్చి నల్గొండ ట్రాన్స్ఫర్ అయ్యారు.
ఏమండి, నేను ఒకటి చెప్తాను వింటారా? ఏంటలా చూస్తున్నారు, చెప్పండి.
ఆయన దగ్గరికి వెళ్ళి నా సస్పెన్షన్కి హెల్ప్ చేయమని అడగాలి, అంతే కదా? చచ్చినా అడగను.
ముక్కు మొహ తెలియని వాళ్ళని పోయి అడుగుతున్నారుగా, ఈయన అడిగితే మీ సొమ్మేం పోతుంది?
ఎలా అడగమంటావు కవి? పదేళ్ళగా కాంటాక్ట్లో లేని ఒకరి దగ్గరికి వెళ్ళి ఎలా హెల్ప్ అడగను?
మనకి కావాలంటే మనం అడిగి తీరాలండి.
నా వల్ల కాదు. ఇన్నేళ్ల తర్వాత యూనిఫామ్ లేకుండా ఆయన కలవడం నాకు ఇష్టం లేదు. కొంచెం ఓపికపట్టు కవి, మనకంతా మంచి జరుగుతుంది.
ఎందుకు జరగదు? జరుగుతుంది. మంచి తప్ప అన్నీ జరుగుతాయి.
హే హే కవి, ఇప్పుడు ఎందుకు ఇలా కోపడుతున్నావు?
నాకు వేరే పని పడలేదు కదా, అందుకే.
హే హే కవి, ఇప్పుడు తలుపు తెరుస్తావా లేదా?
మీరొచ్చి ఆయనతో మాట్లాడతారా మాట్లాడరా?
నా వల్ల కాదు.
ఇప్పుడేమంటారు?
కుదరదు. హే హే కవి,
అయినా ఇంత మొండితనం పనికిరాదు.
పోవే. గొడవ పడి సాధించాలనుకుంటుంది. ఓరుగా మాట్లాడేనా? తెల్లవారిక ఏం చేస్తుందో తెలియట్లేదే.
ఇదిగోండి కాఫీ. రాత్రి అలా మాట్లాడినందుకు సారీ.
Something wrong.
నేను మన మంచి కోసమే కదా చెప్పాను. నేను ఇంతవరకు ఏమీ అడగలేదు కదా. ఒక్కసారి రండి ప్లీజ్.
ఉద్యోగం కోసం కుక్కలాగా అడ్డమైన వాళ్ళు కాళ్ళు పట్టుకున్న నేను ఇప్పుడు ఆలోచిస్తున్నానంటే కొంచెం అర్థం చేసుకో కవి.
అర్థమైందండి, బాగా అర్థమైంది. నా మాట వినరు అంతేగా.
అమ్మో, ఇప్పుడు గొడవ స్టార్ట్ అయిద్దేమో.
మీరొచ్చి ఏం అడగక్కర్లేదు, నేనే వెళ్ళి అడుగుతా.
హే హే కవి,
ఎంత చెప్పినా నా మాట వింటే కదా, అంత నా కర్మ.
అయ్యయ్యో నాన్న నాన్న పద, గొడవ పెద్దగా ఎలాగుంది.
అవునవును పద వెళ్దాం. రా షూ వేసుకో.
ఉమ్.
కవి, రాజుని స్కూల్లో దిప్పేసి వస్తాను. వచ్చాక ఇద్దరం కలిసే వెళ్దాం, సరేనా? రంగనాథ్ సార్తో నేనే మాట్లాడతాను.
నిజంగా వస్తారా?
ఉమ్.
ఏమండి, ఈ రూమే.
ఉమ్. ఆ.
ఆ? మేడం, ఏంటి?
ఐ డ్రాప్స్ వేసుకుంటున్నారు. ఏమండి, నేను చెప్పాను కదా, కవిత వాళ్ళ హస్బెండ్ వచ్చారు చూడండి.
రండి.
ఆ. ఆ.
నమస్కారం సార్.
ఏంటయ్యా, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వాడి దగ్గర చేయి చాచి దొరికిపోయావా?
సార్. ఆ.
ఆ, అయ్యో, మా ఆయన అలాంటి మనిషి కాదు సార్, చాలా మంచివారు సార్.
అందరూ ఇలాగే అంటారు. మీరు చెప్పాలనుకున్నది పేపర్లో రాసి పెట్టి వెళ్ళండి. నా వల్ల అయింది నేను చేస్తాను.
ఏమండి, గమనం ఉంటారే, ఆయనతో ఏదో ఒకటి మాట్లాడండి.
ఉమ్. హే, ఎలా మాట్లాడమంటావు? ఆయన ఆఫీసరే.
ఆ?
ఏమండి, వాళ్ళు ఉద్యోగం గురించి మాట్లాడడానికి వచ్చారు. ఒకసారి వాళ్ళని చూసి మాట్లాడొచ్చు కదా.
సావిత్రి, నేను ఐ డ్రాప్స్ వేసుకుని ఇక్కడ కూర్చున్నాను. నువ్వు కాలు విరక్కొట్టుకుని అక్కడ పడుకున్నావు. అందుకే రాసిచ్చి వెళ్ళమని చెప్పాను. ఇంకేం చేయమంటావు?
సరేలేండి.
సరే సార్, రాసిచ్చేసి వెళ్తాం. Thank you. రండి, వెళ్దాం.
హలో, ఒక నిమిషం.
సార్.
ఏ బాబు, ఎలా ఉన్నావయ్యా? ఏంటి ఇలా మారిపోయావు? ఈ గడ్డం ఏంటి? సావిత్రి, ఎవరో గుర్తుపట్టావా?
ఆ, కవిత హస్బెండ్.
నీతో చెప్పానుగా, పనసపాడు కలవరాల్లో సడన్ గా ఒక కానిస్టేబుల్ లోపలికి దూరి అక్యూస్ ని కోర్టులో ప్రొడ్యూస్ చేశాడని.
అవునవును.
వాడే వీడు. ఏంటి మురళి, ఏమైంది? ఎందుకు ఈ సస్పెన్షన్?